లార్డ్. ఈరోజు ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం పదవ అధ్యాయం నాలుగవ వచనం. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. మీరు ఎక్కడైనా చూడండి, శ్రద్ధ కలిగిన వారిని దేవుడు ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. శ్రద్ధ కలిగిన వారి మీద దేవుడు తన కనుదృష్టి ఉంచుతాడు. బద్ధకంగా పనిచేసేవారు, కబుర్లాడుతూ జీవితాన్ని నడిపేసేవారు, సమయాన్ని దుర్వినియోగం చేసేవారు దీవించబడలేరు. సరికదా వారు దరిద్రులు అవుతారు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటూ కాలయాపన చేస్తూ సమయం అంతా దుర్వినియోగం చేస్తూ పోకిరి చేష్టలతో అల్లరితో కూడిన ఆటపాటలతో జీవితాన్ని గడిపేస్తుంటే నువ్వు ఏమాత్రం అభివృద్ధి పొందలేవు. నువ్వు పని చేస్తున్న పని మీద నీకు శ్రద్ధ ఉండాలి, చదువుతున్న చదువు మీద శ్రద్ధ ఉండాలి. ఇదిగో కుటుంబంలో శ్రద్ధ కలిగి పని చేయాలి. నీ చేతికి ఏ పని అప్పగించారో ఆ పని మీద నువ్వు శ్రద్ధ పెట్టినప్పుడు ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. యోసేపు ఆ పోతీఫర్ ఇంటిలో పనికి అప్పగించబడినప్పుడు ఆ పని మీద దృష్టి పెట్టి పని చేస్తూ వచ్చాడు. నిజంగా అతడు పని చేస్తున్నప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడంట. అతడు ఏం చేసినా సఫలమవుతూ వచ్చేదంట. మరి అందువల్ల ఆ ఇంటికి పై విచారణకర్తగా యోసేపుని పెట్టేశాడు పోతీఫర్ గారు. ఈ ఇల్లంతా, ఎస్టేట్ అంతా నువ్వే చూసుకోవాలి, ఈ పని వాళ్ళ సంగతులు, కుటుంబ పనులు, మన ఆఫీస్ సంగతులు, మన వ్యాపార సంగతులు అన్నీ నువ్వే చూసుకోవాలని అప్పగించాడు. అక్కడే అతడు ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని పొందుకున్నాడు. మరి నువ్వు కూడా పని మీద శ్రద్ధ పెట్టాలి. వేషధారణ కలిగి ఉండకూడదు, నటించకూడదు. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా పని చేయొద్దు. అధికారులు ఉన్నప్పుడు ఒకలాగా, వాళ్ళు లేనప్పుడు ఒకలాగా పని చేయొద్దు. ఒకవేళ మామూలు అధికారులు నిన్ను చూడకపోయినా పైనున్న అధికారి నిన్ను చూస్తున్నాడు. నీకు అప్పగించిన పని నువ్వు ఎలా చేస్తున్నావో దేవుడు చూస్తున్నాడు. ఉద్యోగంలో ఉన్నావా? ఉద్యోగంలో నమ్మకంగా పనిచేయి, శ్రద్ధ పెట్టి పనిచేయి. నీ బాధ్యతలు ఏమైనా కూడా నువ్వు నమ్మకంగా చేసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అంచెలంచెలుగా నిన్ను పైకి తీసుకొస్తాడు. వాక్యంలో ఎంతో మందిని దేవుడు శ్రద్ధ కలిగిన వారిని ఐశ్వర్యవంతులుగా చేశాడు. బద్ధకంగా పనిచేసేవారు దరిద్రులు అవుతారు. నీ జీవితంలో బద్ధకం రానివ్వద్దు, సోమర్తనం రానివ్వద్దు. అలా కూర్చొని టైం వేస్ట్ చేసే విధంగా నువ్వు ఉండొద్దు. ఏదో ఒక పని కల్పించుకో, మంచి పనులు చేయి, ప్రార్థన చేయి, వాక్యం ధ్యానం చేయి, దేవుని వాక్యాన్ని అనేకులకు పరిచయం చేయి, సువార్త ప్రకటించు. లేకపోతే మీ మందిరంలో, దేవుని సంఘంలో ఏదో ఒక పనిలో భాగస్వామ్యం తీసుకోండి. దేవుని మందిరంలో కష్టపడి పని చేయండి. అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండండి. దావీదు కూడా గొర్రెలను మేపడంలో, ఆ అడవిలో చాలా నమ్మకంగా పనిచేశాడు. మరి సౌలు దగ్గర పనివాడిగా ఉన్నప్పుడు అక్కడ నమ్మకంగా పనిచేశాడు. సుబుద్ధి కలిగి ప్రవర్తించగా దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు. ఆ తర్వాత రాజ్యాధికారం అప్పగించిన తర్వాత అందులో నమ్మకంగా పనిచేశాడు. అలా ప్రతి విషయంలో మనం శ్రద్ధ కలిగి పనిచేసినప్పుడు, బాధ్యత కలిగి పనిచేసినప్పుడు ఆ పనిలో విజయాన్ని దేవుడిస్తాడు. అంతేకాదు ఐశ్వర్యాన్ని దేవుడిస్తాడు, దీవెనను దేవుడిస్తాడు. అభివృద్ధి చెందుతున్న వాళ్ళని చూసి కుళ్ళుకోకు, అభివృద్ధి చెందుతున్న వాళ్ళని చూసి గుసగుసలు మాట్లాడుకోకు. నువ్వెలా ఉన్నావు, నువ్వు టైం ఎలా వెచ్చిస్తున్నావో ఆలోచించుకొని బద్ధకంగా ఉండొద్దు, సోమరిగా ఉండొద్దు. కష్టపడి చదువుకో, కష్టపడి పని చేయి, కష్టపడి ఉద్యోగం చేయి, కష్టపడి మంచి పనులు చేయి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.